Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో దోసకాయ పప్పు ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్గా ఇలా కుక్కర్లో వేసుకోండి, తొందరగా అవుతుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా చేసుకోండి, మనకు మళ్ళీ సపరేట్ చారు కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. కుక్కర్ పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని లైట్గా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. నేను ముందుగానే ఒక రెండు దోసకాయలని పైనున్న చెక్కు తీసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఉడికించుకోవాలండి ఈ దోసకాయ ముక్కల్ని. మరొక పక్కన మిక్సీ జార్ తీసుకొని ఒక పదిహేను పదహారు వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కబెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనకు ఈ దోసకాయ ముక్కలు అనేది మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి పప్పును వేసుకోవాలండి. నేను ఈ పప్పును ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను, మంచిగా ఉడుకుతుందని. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పప్పును ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఈ పచ్చిమిర్చి కారం అనేది మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ ఆయిల్లో ఫ్రై అయితే మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. మీద మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఫ్రై అయింది మనకు ఈ కర్రీ అనేది. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ తీసుకోవాలి. ఇన్ని గ్లాసులని ఏం లేదండి, మనకు పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి, సరిపోతుంది. మనము మళ్ళీ సపరేట్ చారు కూడా అవసరం లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువనే తీసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్కి మనకు పప్పు అనేది చక్కగా ఉడికిందండి. ఒకవేళ మీరు పప్పు నానబెట్టుకోకపోతే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా పెట్టండి, ఫైవ్ విజిల్స్ అయితే సరిపోతుంది. మెత్తగా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేటప్పుడు చూసి వేసుకోండి. మనము పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడు వేసుకున్నాం కదా, సో చూసి వేసుకోండి. అలాగే చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, మనకు దోసకాయ పప్పు అనేది రెడీ అయినట్టే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching.